కోదాడ చుట్టుపక్కల, మన కోదాడ ప్రాంతం చుట్టుపక్కల బీజేపీ అనేది కొంచెం బలోపేతంగా లేదు అని కొంతమంది అంటున్నారు. వాళ్ళకి మీ ఆన్సర్ ఏమిస్తారు?
కోదాడ ప్రాంతంలో బీజేపీ బలహీనంగా ఉందని చెప్పి మీరు చెప్పటం కరెక్ట్ కాదు విజయ్. ఎందుకంటే కోదాడ ప్రాంతంలో ఎమర్జెన్సీ కన్నా ముందు నుంచి కూడా ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి, జనసంఘకు నాయకులు ఉన్నారు. మాకు అనేక గ్రామాల్లో నాయకత్వం ఉండి ఇక్కడ అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేసిన సందర్భం ఉంది. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాటం చేసి ఈ ప్రాంతం నాయకులు జైళ్ళకు వెళ్ళటం జరిగింది. తర్వాత అరెస్టుకు వ్యతిరేకంగా జైలు బయట ఉండి ఈ యొక్క ప్రజల్ని ఈ ఇందిరాగాంధీ గారు పెట్టినటువంటి ఎమర్జెన్సీ నిరంకుశ పాలనను వ్యతిరేకిస్తూ ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో అనేక మంది జనసంఘ బీజేపీ నాయకులు ఈ ప్రాంతంలో పనిచేశారు. అందుకనే ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత జరిగిన మొట్టమొదటి ఎలక్షన్లో జనతా పార్టీ తరఫున అక్కిరాజు వాసుదేవరావు గారు విజయం సాధించారు. దాంట్లో జనసంఘ కూడా ఒక భాగస్వామి. కాబట్టి ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ బలహీనంగా ఉందని చెప్పి చెప్పడం అబద్ధం. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీకి ఈ కోదాడ అసెంబ్లీలో 21,000 ఓట్లు సాధించింది. నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ప్రతి పథకం కూడా ప్రతి ఇంటికి వెళ్ళింది. కాబట్టి ఆ పథకాలు లబ్ధిదారులందరూ కూడా భారతీయ జనతా పార్టీ రావాలని కోరుకుంటూ ఓట్ల శాతం గణనీయంగా పెరిగింది. ఇవాళ ప్రతి గ్రామంలో కూడా యువకులు బీజేపీ వైపు చూస్తున్నారు. టీఆర్ఎస్ యొక్క అవినీతి పరిపాలన, కుటుంబ పరిపాలన చూశారు, కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూశారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు చూడటానికి యువకులు, మహిళలు, నిరుద్యోగులు, రైతాంగం, కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. కాబట్టి మేము ఈ ప్రాంతంలో కూడా బీజేపీని బలపరిచి విజయం దిశగా వెళ్ళటానికి మాకు మంచి అవకాశాలు ఉన్నాయి.